నమస్తే అండి, welcome to our channel. నమస్తే సార్.
నమస్తే.
ఈ మధ్య అసలు హిట్లు లేని హీరో ఎవరు అంటే టక్కును గుర్తొచ్చే పేరు నితిన్. సో ఆయన ఇప్పుడు ఒక సినిమా ట్రైలర్ని రిలీజ్ చేశారు. సో దీని సందర్భంగా ప్రతి ఒక్క హీరో అండ్ అందరు ఆర్టిస్టులు కూడా ఆయనకి ట్వీట్ చేస్తున్నారు కంగ్రాచులేషన్స్ అంటూ. సో అలాగే ఆది పినిశెట్టి గారు కూడా ఒక ట్వీట్ చేశారంట, అందులో సారీ కూడా చెప్పారంట. అంటే సారీ చెప్పారు అంటే ఆయన ఏమన్నా తప్పు చేశారనా, అసలు అక్కడ ఏం జరిగింది situation?
Aadi Pinisetty after long time శబ్దం అనే ఒక సినిమా చేశాడు. శబ్దం అనేది ఒక horror based movie. Horror based అని ఎందుకన్నానంటే స్టార్టింగే ఉంది శబ్దం, తర్వాత అంతా అసలు రివీల్ చేసేసరికి ఏంటో ఒక రకంగా ఉంది. నేను థియేటర్కి వెళ్ళి మరీ చూసా. లైక్ you know sound నలభై నలభై రెండు ఆత్మల సౌండ్స్ అనమాట. భయపడతాం కాసేపు, వెళ్ళిన పావు గంట ఇరవై నిమిషాలకి నిజంగా భయం వేసింది. తర్వాత పాప దయ్యాలన్నీ మంచివి అనేసరికి వాటి మీద జాలేసి ఏడుపుతో అయ్యో పాపం ఎంత మంచి దయ్యాలో అని చెప్పి బయటకు రావాల్సి వస్తుంది. ఈ మధ్యకాలంలో హారర్ మూవీస్ అన్నీ ఇలాగే తయారయ్యాయి. ఇంకా అసలు ఎందుకు అవి దయ్యాలా తయారయ్యాయి అని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ సినిమా అంతా నడిపించేశాడు. అయ్యో రామా అనిపించింది. సరే what ever, కానీ స్టార్టింగ్ ఆ పావు గంట ఇరవై నిమిషాల శబ్దాలు అయితే ఓకే గుడ్, గబిలాల సౌండ్ శబ్దాలు ఏవో వస్తాయి. ఎందుకు ఈ సినిమా గురించి ఎంతగా మాట్లాడుకున్నాము అంటే దాని ముందు ఆ లెవెల్ అంటే ఆ రేంజ్ ప్రమోషన్స్ లేకపోయినా సడన్గా వచ్చి సర్ప్రైజ్ చేసింది చాలామందిని ఆ వీక్లో. సో అందరూ స్టార్స్, ఆదికి అందరూ ఫ్రెండ్సే కదా, అందరూ కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటే all the best all the best all the best చెప్తూనే ఉన్నారు. ఆదికేమో రేపు ట్రై అంటే ప్రమోషన్స్లో భాగంగా లాస్ట్ ఎండ్ వరకు ప్రమోషన్ చేసుకుంటూనే ఉంటారు కదా, రిలీజ్ అయినా మూడు రోజులు కూడా ప్రమోట్ చేస్తూనే ఉంటారు సినిమాని, చూడండి చూడండి అనేలాగా. ఈ హడావిడిలో మర్చిపోయి చాలామంది ట్వీట్స్ చూడలేదు.
ఓకే.
అలా నితిన్ కూడా ఒక ట్వీట్ చేశారు ఆల్ the best అని. ఆ ట్వీట్ అంత చూడలేదన్నమాట. ఇక సినిమా వచ్చింది అయిపోయింది. ఇప్పుడు నాకు తెలిసి ఓటీటీకి వచ్చింది అనుకుంటా, వచ్చిందో లేక ఈ రోజు వస్తుందో, ఈ రెండు మూడు రోజులు అటు ఇటుగా ఉంది, అంత ఐడియా లేదు.
ఓకే.
సో ఇప్పుడు ఎలాగో అంత అయిపోయింది కాబట్టి నిదానంగా అన్ని శుభాకాంక్షలు చూసుకుంటూ వస్తున్నాడు అనమాట. ఇప్పుడు మనం కూడా అంతే కదా, బర్త్డే రోజు నైట్ నుంచి మనకి ఫేస్బుక్లో కనీసం ఒక ఆరు వందలు ఏడు వందల మెసేజ్ వస్తాయి, అందరూ పెడతారు హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని. అవన్నీ అప్పుడే చూడలేము, ఒక వన్ డే టూ డేస్ తర్వాత thank you thank you చెప్పుకుంటూ వస్తూ ఉంటాం. సో సేమ్ అంటే ఆ రేంజ్ సెలబ్రిటీస్ కాబట్టి తను కూడా అంతే చూడలే. నెక్స్ట్ సరే నితిన్ కూడా నాకు శుభాకాంక్షలు చెప్పాడే అని అరే రే తనకు అప్పుడే రిప్లై ఇవ్వలేకపోయానని మనసులో బాధపడ్డాడు. ఒక మంచి సందర్భం ఉంటే చెప్దాం అనుకున్నాడు. నెక్స్ట్ ఇప్పుడు ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ నితిన్ది కూడా రాబిన్ హుడ్ అనే సినిమా ఇప్పుడు ఈరోజే రిలీజ్.
సేమ్ అందరూ స్టార్స్ నితిన్ కూడా అలాగే శుభాకాంక్షలు చెప్తా ఉంటే ఆది పినిశెట్టి కూడా శుభాకాంక్షల కంటే ముందు సారీ చెప్పాడు. ఎందుకు సారీ అంటే, గతంలో మీరు నాకు పెట్టిన ఆ మెసేజ్ నేను చూసుకోలేదు, కొంచెం ఈ ప్రమోషన్స్ హడావిడిలో పడి I'm extremely sorry అని చెప్పి ఇప్పుడు దీనికి శుభాకాంక్షలు చెప్పి మీ సినిమా బాగా ఆడాలని కోరుకుంటున్నాను అన్నాడు. సో ఇది మ్యాటర్. యాక్చువల్గా జరిగింది ఏంటంటే, చాలామంది చాలా సందర్భాల్లో ఒకరికొకరు పరస్పరం విష్ చేసుకున్నా కూడా అవి తెలీదు, అంటే మనం అంటిల్ అండ్ అన్లెస్ చూసుకునేంత వరకు. సో
కానీ అది పర్సనల్గా కూడా సారీ చెప్పుండొచ్చు కదా, ఎందుకు ట్వీట్లో అందరికీ తెలియాలని?
మరి ఆయన ట్వీటే పెట్టినప్పుడు అందరికి ట్వీట్ చూసి ఇతను రిప్లై ఇవ్వకపోతే ఏమనుకుంటారు?
ఈయనకు పొగరు పెట్టలేదు అనుకుంటున్నా.
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
ఇప్పుడు పర్సనల్ అనుకో ఎవరికి తెలియదు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. బట్ పర్సనల్ చేస్తే అసలు చూడకుండా ఎవరు ఉండరు. ఇప్పుడు మన వాట్సాప్ మెసేజెస్ ఇమీడియట్గా thank you darling అని పెట్టేస్తారు, అది ఉంటుంది కదా. సో ట్వీట్ చూసుకోవాలి, ట్విట్టర్ ఓపెన్ చేయలేదు, ఇది జరిగింది.